విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాళ్ళు దాదాపు అందరూ సీఎల్స్ పెట్టుకొని వచ్చారు, కొందరు అనుమతితో వచ్చారు. కాబట్టి వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా వీళ్ళ
రైట్, ఒక ఇద్దరు మహిళలు ఉండండి. క్యాలెండర్ ఆవిష్కరణ ఎంతసేపు మనం చూస్తున్నటువంటి మన కమిషనర్ మెంబర్ Hussain Naik గారు క్యాలెండర్ మరియు డైరీ ఆవిష్కరణ మన స్పీకర్ గారు. ఇగో, ఇగో. తీసుకోండి.
ఇచ్చినట్టుగా మాకు కూడా ఓడిగా ఇప్పించాలని మేము విన్నవించుకుంటున్నాం. ఈ విషయం మేము already national commission member Hussain sir విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాళ్ళు దాదాపు అందరూ సీఎల్స్ పెట్టుకొని వచ్చారు, కొందరు అనుమతితో వచ్చారు.
Member, National Commission for S T, New Delhi. Diary మరియు క్యాలెండర్.
మా జనాభా వస్తుందని ఇది మీరు అందరు సమర్పించాలని కోరుతూ, మరి సార్ నేను కూడా ఐదు సంవత్సరాలు పార్లమెంట్ ఉండేటువంటి శక్తి సామర్థ్యాలు నాకు ఉన్నాయి, కానీ ఇప్పుడు మాకంటే ఎక్కువ సామర్థ్యం ఉన్నటువంటి ప్రభుత్వంలో తమరున్నారు.
మరి ప్రభుత్వంలో ముఖ్య భూమిక పోషించే H O Ds, head of the department పొజిషన్లన్నీ గిరిజనులకు ఇస్తూనే మరి సేవాలాల్, మన సంత్ సేవాలాల్ గారి జయంతిని అధికారికంగా ఆప్షనల్ హాలిడేగా ప్రకటించడం.
తప్పకుండా తప్పకుండా మీ సమస్యలు, ముఖ్యంగా ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టు ఒకటి అసోసియేషన్ బిల్డింగ్ హంటర్ రోడ్లో రెండు వందల గజాలు ఏదో కేటాయించినట్టు చెప్తున్నారు. నా సలహా ఏంటంటే రెండు వందల గజాలు సరిపోదు, ఎక్కడైనా కొంచెం దూరమైనా పర్లేదు, కొంచెం దూరమైనా పర్లేదు కానీ కొంచెం ఎక్కువ ల్యాండ్ డిమాండ్ చేయండి. తప్పకుండా నేను కూడా ప్రభుత్వానికి మీ తరఫున తప్పకుండా మరి రిక్వెస్ట్ చేస్తా. మరి విద్యుత్ డాక్టర్స్ తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ తర్వాత నిజంగా అత్యవసరంగా పనికొచ్చే డిపార్ట్మెంట్ ఏదంటే మీది. ఒక్క నిమిషం, ఇప్పుడు గతంలో కరెంట్ లేవు అంటే ఒక గంట పోయినా పెద్ద నడిచేది, కానీ ఈరోజు నిమిషం పోతే కూడా అల్లాడే పరిస్థితి అయిపోతూ ఉంది. కాబట్టి మరి మీ సహకారంతోనే ఈ రాష్ట్రంలో అభివృద్ధి, ఇంతకుముందు మిత్రులు రామ్జీ గారు చెప్పినట్టు వెలుగు నింపేది మీరే కాబట్టి తప్పకుండా మరి మ్యూచువల్ కోఆపరేషన్తో ముందుకు సాగుదాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సహకరిస్తూనే మీ సమస్యలన్నీ అధిగమించే విధంగా మరి ఒకరినొకరు సహకరించుకొని ముందుకు సాగుదామని తెలియజేస్తూ, రెండవ సమస్య కూడా తప్పకుండా మరి భట్ మన భట్టి విక్రమార్క గారికి మరి నివేదిక అందించి తప్పకుండా పరిష్కార మార్గం చూపిస్తామని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చి మరి చాలా ఇంత నాకు మన సంఘాలలో ఇంత డిసిప్లిన్తోని మరి నేను ఫస్ట్ టైం చూస్తున్నా.
జరిగింది. మిత్రమా, వీళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి. దేశం మొత్తంలో చాలా చోట్ల ఉన్న దీనికన్నా అధికంగా ఇక్కడ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఎస్టీ ఎస్సీల పట్ల ఆఫీసర్లు చేస్తున్న విధానం బాగాలేదని, వాళ్ళకు కావాల్సిన హక్కులు వాళ్ళు అడుగుతున్నది ఏంది, ఈ దేశంలో కమిషన్ లేనుంది, అసోసియేషన్ రికగ్నైజ్ అంటున్నారు, వాళ్ళకు లైజనింగ్ ఆఫీసర్ కావాలంటున్నారు, వాళ్ళకు చదువుకోవడానికి హైయర్ ఎడ్యుకేషన్ చేయడానికి రెండు సంవత్సరాలు బయటికి వెళ్దాం అనుకుంటే వాళ్ళకి ఆ పర్మిషన్ ఇవ్వట్లేదు అంటున్నారు, వాళ్ళకి కనీసం మంచి పోస్టింగ్లు ఇవ్వట్లేదు, కొన్ని ఇబ్బందులు పెడుతున్నారని కొన్ని కంప్లైంట్లు రావడం జరిగింది.
సంక్షేమ సంఘం రెండు వేల ఇరవై ఆరు డైరీ ఇనాగ్రేషన్కు విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు Hussain Naik సారు, అదేవిధంగా డిప్యూటీ స్పీకరు రామచంద్ర సార్ గారికి, అదేవిధంగా నాయిని నరసింహారెడ్డి ఎమ్మెల్యే గారికి, మరియు వివిధ జిల్లాల నుంచి వచ్చిన జిల్లా అధ్యక్ష కార్యదర్శులు, డివిజన్ అధ్యక్ష కార్యదర్శులు, రాష్ట్ర నాయకులకు, సోదరి మనులకు, పత్రికా విలేకరులందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ, జనరల్గా అందరి కులాలకు అన్ని సంవత్సరానికి ఎన్నో పండుగలు ఉంటాయి. కానీ ఈ ఉద్యోగస్తులకు మాత్రము సంవత్సరానికి ఒకటే ఒక్క పండుగ ఉంటుంది, అదే డైరీ పండుగ. ఈ డైరీ పండుగ ఘనంగా చేసుకోవడం చాలా సంతోషకరంగా ఉన్నది. ఈ ఎంత ఇంత సక్సెస్ఫుల్ చేసిన మా మిత్రులకు చాలా దూరం ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, నిర్మల్ వివిధ జిల్లాల నుంచి విచ్చేసిన వాళ్ళు, చాలా దూరం నుంచి విచ్చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
అన్న ట్రై చేస్తున్నాను.
దాని.